అయినా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఇంతవరకు నా తండ్రి మీరుండి నడిపించి జరిగించిన కూడికను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ లేఖనాల్లో నుండి ప్రభువా, విశ్వాస ప్రార్థన పూర్వకమైనటువంటి నా తండ్రి ఆత్మీయమైన సత్యాన్ని తండ్రి మీరు స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలు నాయన. ఏసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా ఆత్మీయ జీవితం ఎలా ఉందో మమ్మల్ని మేము పరీక్షించుకోవటానికి, పరిశోధన చేసుకోవటానికి, అర్థం చేసుకొని ఆలోచన చేసుకొని నీ వైపు చూడడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నా దేవా. వందనాలు స్తోత్రాలు నాయన. విన్నటువంటి వర్తమానం ప్రభువా అందరి హృదయంలో పని చేయటానికి సహాయం చేయండి దేవా. దుష్టుడు ఎత్తుకొని పోకుండా సహాయం చేయండి ప్రభువా. నీ వాక్యం ద్వారా నిలబడి ప్రభువా విశ్వాసములో ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి. అందరి బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు. ఎవరిలో ఎలాంటి బలహీనత లేకుండా చేయండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. వందనాలు స్తోత్రాలు. కుటుంబాలు మీరు రక్షించి నీ సన్నిధికి నడిపించండి. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా బిడ్డల గుప్పులు ఇప్పి ఇచ్చిన కానుకను బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఇచ్చిన స్థానం బహుగా దీవించండి, ఆశీర్వదించి కుటుంబాలకి వాళ్ళకు మేలు కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను దేవా. వందనాలు స్తోత్రాలు నాయన. వాక్యం చెప్పి అయ్యా నిలబడి ఇంతవరకు మాట్లాడి కుమారుని బట్టి వందనాలు. నీ ఆత్మ చేత నింపండి ప్రభువా, మీకు వందనాలు. నీ సన్నిధిలో ఆయా స్థలాల్లో ఇంకా బలమైన సాధనంగా నీ ఆత్మ చేత నింపి నువ్వు వాడుకొని నీ బిడ్డను బట్టి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువా మీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి బిడ్డపై నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి నీ దిన దీవులతో దిన ఆశీర్వాదములతో నింపి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య శక్తి గల నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రవేశ రక్తమే జయం. అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తమే జయం. అపవాది క్రియలకు. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు నంతన. హల్లెలూయా, స్తుతి, స్తోత్రం. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సహకారం కూడి వచ్చిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు, రాలేని బిడ్డలకు సదాకాలం తోడైయుండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.